గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి తెలుసా? శోధన నీకే వస్తుందంటే నువ్వు గొప్పోడివి. నీ పట్ల దేవునికి గొప్ప ఆలోచనలు ఉన్నాయనే విషయాన్ని గుర్తుపెట్టుకో. శోధన ఎవరికి పడితే వాళ్ళకి రాదండి. దేవుని ఉద్దేశాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకే వస్తాయి. వాళ్ళకే దేవుడు అద్భుతాలు చేస్తాడు. వాళ్ళనే దేవుడు ఎన్నుకున్నాడు. నీకు వస్తున్నాయి అంటే నీకే కావాలని ఎందుకు వస్తున్నాయో తెలియదు. కోరికలు పెరుగుతూ ఉంటాయి, వ్యర్థమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఏం చేయాలో అర్థం కాదు, పాపం చేయాలన్న కోరికలు పెరుగుతూ ఉంటాయి. ఇప్పుడు నువ్వు చేయాల్సిన విషయం ఏంటంటే, నువ్వు దేవుణ్ణి సమీపించటం, దేవుని సహాయాన్ని కోరటం, పరిశుద్ధాత్మ నడిపింపును కోరటమే నువ్వు చేయాల్సిన పని. ఇది వదిలిపెట్టేసి శోధనకు పడిపోమకు. ఒకటి చెప్పనా, శోధన నిన్ను పడవేయొచ్చు, శోధన నిన్ను పైకి లేపొచ్చు. ఈ రెండు నీ దగ్గరే ఉన్నాయి. చేయాల్సిన అద్భుతమైన పని ఏంటంటే, శోధనకు నువ్వు లోబడితే నువ్వు పాపం చేస్తావు. శోధన నువ్వు ఎదిరిస్తే నువ్వు శోధన జయిస్తావు. అప్పుడు ఒక మెట్టు పైకి వెళ్తున్నావు, విజయ శిఖరానికి దగ్గరకు చేరువవుతున్నావు అని అర్థం. కాబట్టి నువ్వు వాడిచ్చే అవకాశాలకు లోబడద్దు. వాడు ఎన్నో రకాలుగా డిస్టర్బ్ చేస్తాడు నిన్ను. మాట ద్వారా, చూపు ద్వారా, ప్రవర్తన ద్వారా, ఎవరు నీ బలహీనత ఏదో నీ ముందుకు తీసుకొస్తాడండి. నీకు అది ఆ విషయంలో పడిపోతావు, చూపు విషయంలో పడిపోతావు, ఆ అమ్మాయి విషయంలో పడిపోతావు, లేదా అబ్బాయి విషయంలో పడిపోతావు. ఆ అబ్బాయి నీ ముందుకు తీసుకొస్తాడు, ఆ అమ్మాయి నీ ముందుకు తీసుకొస్తాడు. నువ్వు ఆ వీడియోలు చూడకూడదు అనుకుంటావు, కానీ నీ ముందుకు తీసుకొస్తాడు. చూడకూడదు అనుకుంటావు, కానీ వస్తాయి. ఏ యాడ్ ద్వారా వస్తే, ఇంకో దాని ద్వారా, ఇంకో ద్వారా, దేనిదో ఒక ద్వారా వస్తానే ఉంటుంది. ఎందుకు ఇంత అవసరమా? ఎందుకు ఇంత అవసరమా అంటే, ఎంత అవసరం? నువ్వు అంత రేంజ్ ఉన్న వ్యక్తివి. అరే అపవాదిగాడు వాడు పని ఆఫ్ చేసుకుని నీ పని నిన్ను పట్టించుకుంటున్నాడు. వాడికి ఎన్నో పనులు ఉన్నాయి, ఎందరినో పాడు చేయాలి, ఎందరినో పాడు చేయాలి. కానీ ప్రత్యేకంగా నిన్నే ఎందుకు టార్గెట్ చేస్తున్నాడు? ప్రత్యేకంగా నిన్నే ఎందుకు పట్టించుకుంటున్నాడు అంటే, నీ పట్ల దేవుడు గొప్ప ఉద్దేశాలు ఉన్నాయనే విషయం వాడికి తెలిసిందే. గుర్తుపెట్టుకో, నువ్వు పాపాన్ని అసహించుకోవటం వాడికి తెలియాలి. ఇప్పుడు నువ్వు పడిపోవటం వాడికి తెలుస్తుంది, నీ బలహీనత బాగా తెలుస్తుంది వాడికి. ఏదో కొత్త కొత్తది రాదు, ఎప్పుడు నువ్వు పడిపోతావు చూసావా, అదే వస్తుంది నీ ఎదుటికి. ఏదో అయితే నువ్వు పడిపోతావో అదే నీ ముందుకు తీసుకొస్తాడు. నువ్వు ఎన్ని సంవత్సరాలైనా, ఎంత పెద్దోడు అయినా, ముసలోడు అయినా అదే వస్తుంది నీ ముందుకి. వాడు తీసుకొస్తూనే ఉంటాడు. ఎందుకంటే నీకు ఆశ పుట్టిస్తాడు. ఈ శరీరం ఎలాంటిదో తెలుసా? ఈ శరీరం ఎలాంటిదో తెలుసా? ఎండిపోయి నెరలు విడిచిన భూమికి నీళ్లు పోస్తే ఎలా లాగేసుకుంటుందో ఈ శరీరం కూడా అంతే. కొంచెం ప్రార్థనకి, కొంచెం దేవునికి దూరమై చూడు, శరీరానికి కామపు ఆలోచనలు, కామపు కోరికలు ఎన్నో ఎన్నో వచ్చేస్తూనే ఉంటాయి. దీన్ని చంపుకోవటం మనకు భాగ్యం.
అవి వస్తూ ఉంటే పెంచుకోవటం కాదండి, అవి వచ్చినప్పుడు చెర్రపట్టి యేసయ్య పాదాల దగ్గర పెట్టడమే, తొక్కి అవతల పడేస్తాడు. శోధన తీసేయి అంటాం కాదండి, శోధన తీసేయి తీసేయి, ఇది నాకొద్దు, ఇది తీసేయి అంటాం కాదు. శోధన జయించే కృప ఈ ప్రభు అని అడగండి. వాడు నీకు ఎలాంటి చేస్తాడంటే నీకు కలలో కూడా, నీ కలల్లో కూడా వాడు పాపం చేస్తున్నట్టు చేస్తాడు. పాపం చేస్తున్నట్టు ఏంటంటే ఆ రోజుకంతా అదే నీ మైండ్లో ఉండాలి. నువ్వు ప్రార్థన బాగా చేసుకుంటావు, బాగా ప్రార్థన చేసుకుంటావు, ఆయన ఆ కళల ద్వారా కూడా నిన్ను చెడగొట్టాలని చూస్తాడు. ఎందుకంటే రేపు మొత్తం కూడా నీకు అదే నీకు మైండ్లో పెట్టాలని, నీ ఆలోచన చెడగొట్టాలని. రాత్రిపూట ఎందుకు కళల్లో కూడా ఆడు పాపం చేపించేస్తున్నాడంటే నువ్వు దీవించబడకూడదు. ఎందుకంటే రాత్రి వేళ వచ్చి దేవుడు దీవిస్తున్నాడని బైబిల్ చెప్తుంది. తన ప్రియులు నిద్రించుచూ ఉండగా వారికి వచ్చేస్తున్నాడు దేవుడు. రాత్రి వేళ చూసినప్పుడు ఏ దురాలోచన నీకు కనపడలేదు నాలో అనేది దావీదు ప్రార్థన చేస్తున్నాడు. అంటే దేవుడు పరిశీలించేది నైటే. కాబట్టి నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఒక తండ్రి ఉన్నాడు, పిల్లవాడి మీద కోప్పడతాడు, కానీ నిద్రపోయినప్పుడు వచ్చి నా కుమారుడు నా కుమారుడు అని తల ఇది చేస్తూ ఉంటాడు. నా తండ్రి కూడా అలాంటి వాడేనండి. నా తండ్రి అంతకంటే గొప్పవాడండి. నువ్వు నిద్రిస్తున్నప్పుడు నీ ముఖాన్ని చూసి ఆనందపడేవాడు. అసలు ఆ ప్రేమ చూడండి అండి. నువ్వు చూస్తే ఆ కామం కోసం, ఆ పాపం కోసం, ఆ హస్తప్రయోగాల కోసం, ఆ ఫిలిమ్స్ చూడటానికి వాటికి సమయం వేస్ట్ చేస్తున్నావు. నీలో ఉన్న బలం పోతుంది, నీకు బలహీనత వస్తూ ఉంది, ఒక అనారోగ్య పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నావు, చిక్కిపోతున్నావు. నీవు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు అయిపోయావు నువ్వు. కామపు ఆలోచన వచ్చిన ప్రతిసారి కూడా సిలువ యాగం వైపు చూడు. నేను ఎందుకు చెప్తానంటే అండి, సిలువ యాగం అంటే అపవాదికి భయం. ఆలోచన పెట్టేవాడిని జయించాలంటే నువ్వు కూడా ఆలోచించాలా. ఎలా కొట్టబడ్డాడు, ఎలా చీల్చబడ్డాడు, ఎలా దున్నబడ్డాడు ఆలోచించు. వాడు వస్తున్నాడంటే, వాడు ఆలోచన పెడుతున్నాడంటే సిలువ యాగం గుర్తు తెచ్చుకో, ఆయన చేతి గాయాలు గుర్తు తెచ్చుకో, ఆయన రక్తాన్ని ధ్యానించు. పదే పదే యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు రక్తమే జయం అంటూ ఉండు. కలలు పరిశుద్ధంగా రావాలి అని అంటే నిద్రించక ముందే బాగా సిలువ యాగం గురించి, నా కోసమే కొట్టబడ్డావు, నా కోసమే దున్నబడ్డావు, నా కోసమే ఆ రక్తం నా మీద ఉంది, నా మీద ప్రవహిస్తూ ఉంది, నాలో ప్రవహిస్తుంది, నా ఆలోచనల మీద ప్రవహిస్తూ ఉంది, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం అంటా ఉండు, అంటా ఉండు. మంచం మీద పడుకుంటావు కదా, పడుకున్నప్పుడు కూడా నీ మంచం కూడా పవిత్రపరచబడాలి, ఆ బెడ్ కూడా పవిత్రపరచబడాలి. అందుకనే సిలువ యాగం గురించి తలంచుతూ ఉండు. వాడు తెస్తూ ఉంటాడు, అయినా తలంచుతూ ఉండు, వస్తానే ఉంటాయి. గుర్తుపెట్టుకో, నువ్వు ప్రార్థన చేస్తున్నా నీకు పాపపు కలలు వస్తున్నాయి అంటే, ఒకటి వాడు నిన్ను పడేయాలని చూస్తున్నాడు, రెండోది నీకు ప్రార్థన బలం సరిపోవట్లే, ఇంకా పెంచు అని అర్థం. మోకాళ్ళ మీద నడు, మోకాళ్ళు నలగొట్టుకో, ప్రార్థన చేయి.
బలమైన ప్రార్థనల వల్లే అద్భుతాలు చూస్తాం, బలమైన ప్రార్థనల వల్లే విజయాలను చూస్తాం. కొంతమంది కావాలని తలంచుకుని తలంచుకుని తలంచుకోవటం వల్ల కళ్ళు వస్తాయి, దానివల్ల పాపం చేస్తున్నట్టు వస్తూ ఉంటాయి. అలా కూడా వద్దు, పక్కన పెట్టేసి దేవుని ధ్యానించండి, దేవుని వైపు చూడండి. పాపాన్ని జయించాలి, పాపం పెంటగా కనబడాలంటే ఒకటేనండి, బాగా సిలువ యాగం గురించి తలంచండి. ఆలోచనలు వచ్చిన ప్రతిసారి సిలువ యాగాన్ని వైపు చూడండి. శత్రువుకి భయం అండి, అపవాదిని ఎదిరించకుండా వాడు పారిపోడు, వాడు పారిపోడు. నువ్వు వాడిని ఎదిరించాలి. అది సిలువ యాగం ద్వారా ఎదిరించాలి. వాడిని చెర్రపట్టి యేసయ్య పాదాల దగ్గర పెట్టాలి. ఈ విధంగా చేద్దామండి. నీకు ఆ వీడియోలు చూసావు, ఇప్పుడు చేయాలి, పాపం చేయాలనిపిస్తూ ఉంది, నువ్వు చేయాల్సిన పని ఏంటి తెలుసా? అలా అనిపించినప్పుడు వచ్చి మోకాళ్ళు అయినా వస్తూ ఉంటాయి. నువ్వు మోకాళ్ళు వేసినా వాక్యం చదువుతున్నా కానీ అలాగే అనిపిస్తుంది. అయితే నువ్వు గుర్తుపెట్టుకో, అయినా పర్లేదు, అయినా పర్లేదు, నువ్వు వాక్యాన్ని గుర్తెచ్చుకో, ప్రార్థన చేస్తూ ఉండు. ఇంకా ఇది అవ్వట్లేదంటే సహోదరుల దగ్గరికి వెళ్ళు, ఆత్మీయ సహోదరుల దగ్గరికి వెళ్ళి దేవుని మాటలు చెప్పు. లేకపోతే ఈ బలహీనతలో ఉన్నానంటే దేవుడు వాళ్ళ ద్వారా నీతో మాట్లాడతాడు. ఏదో రకంగా ఏదో ఒకటి ఆ పాపం నుంచి నువ్వు బయటపడాలి, అది ముందు పాయింట్. ఆ పాపం నుంచి నువ్వు బయటపడటానికి నువ్వేదైనా చేయి, దేవుడు నిన్ను చూస్తున్నాడు ఆ విషయంలో. మోకాళ్ళే, నువ్వు ఒంటరిగా మోకాళ్ళు వేసి ప్రార్థన చేసుకో, లేకపోతే ఇంకొకరికి సహాయం అడుగు, ప్రార్థన చేసుకో. ఈ విధంగా నువ్వు నడవాలండి. ఇంకొకటి చెప్తాను, ప్రార్థన అధికంగా చేసే వాళ్ళతో సహవాసం చేయండి. బబులోను సామ్రాజ్యంలో ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ఇశ్రాయేలు దేశం నుంచి పట్టబడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ షడ్రక, మేషాకు, అబేద్నెగో వీళ్ళు, దానియేలు, వీళ్ళు ఎవరితో సహవాసం చేయాల? వీళ్ళు నలుగురే సహవాసంగా ఉన్నారు. వీళ్ళు మాత్రమే సహవాసంతో ఉన్నారు. ఏ వాళ్ళతో కూడా చేసుకోవచ్చు అంటే వాళ్ళు లేరు ఆత్మీయతలో, వీళ్ళే ఉన్నారు. కాబట్టి నీతో పాటు ఎంతోమంది ఉండొచ్చు, కానీ వాళ్ళని వదిలే. ఆత్మలో మండేవారితో, ఆత్మలో సహవాసం, దేవుడితో సహవాసం చేసే వాళ్ళతో చేయాలి. పక్కన చెత్తంతా పక్కన పడేసి దేవుని మీద ఆధారపడటం మనకు తెలియాలండి. దేవుని కోసం నిలబడటం మనకు తెలియాలండి. దేవుడు తప్ప మనకు ఆధారం ఇంకొకటి లేదు. దేవుడే సర్వస్వం, దేవుడే సమస్తం. దేవుడు లేకపోతే మనం ఏం చేయలేము. పరిశుద్ధాత్మ దేవుని సహాయం ఎక్కువగా వేడు. పరిశుద్ధాత్ముడు, ఈ సమస్య నుంచి నన్ను విడిపించు, ఈ కష్టం నుంచి విడిపించు, ఈ ఇబ్బంది నుంచి విడిపించు, ఈ పరిస్థితి నుంచి విడిపించు, నాకు నువ్వు తప్ప ఎవరు లేరు. పరిశుద్ధాత్మనే అడుగు పదే పదే, నువ్వు కావాలి, నువ్వు కావాలి, నువ్వే కావాలి. పరిశుద్ధాత్మకి వ్యతిరేకంగా ఆలోచనలు పెట్టినా కానీ నాకు తెలియదు అయ్యా, నువ్వే నా దేవుడివి, నీకంటే శక్తి ఏది లేదు, నువ్వే శక్తి, నువ్వే బలం, నువ్వే తండ్రివి, నువ్వే నా దేవుడివి, నువ్వే నా ఆధారం, నువ్వు నా తండ్రివి అయ్యా, my dad, my dad, నువ్వు తప్ప నాకు ఎవరు లేరయ్యా, నాకు నీ సహాయం కావాలి, నీ సహాయం. బతిలాడుకోండి అండి. లోకానికి పాపాని కోసం బతిలాడలే, ఇప్పుడు దేవుని కోసం బతిలాడండి, దేవుని అడగండి, నాకు కావాలి, నాకు కావాలి, కావాలి, చిన్నపిల్లలాగా అడగండి.
పదే పదే మీరు అది వస్తుందంటే వెళ్ళిపోండి. వర్షం వచ్చినప్పుడు గొడుగు ఎట్లయితే తీసుకెళ్తామో, వర్షం వచ్చినప్పుడు వెంటనే అన్నీ కూడా జాగ్రత్త చేసుకుంటాము, అంతేగా అంతేగా. కాబట్టి ఈరోజు శ్రమ అనేది వస్తుంది, వెంటనే నువ్వు వెళ్ళిపోవటమే దేవుని పాదాల దగ్గరికి. శత్రువు నీ ముందుకు వస్తున్నాడో యేసయ్య వెనక్కి వెళ్ళిపోవటమే నీ బాధ్యత, యేసయ్య వెనక్కి వెళ్ళిపోవటమే నీ పని. వెళ్ళకుండా చూద్దాం రా చూసుకుందాం అంటే పడిపోతావు. పరిశుద్ధాత్మ దేవునికి అప్పచెప్పు, అప్పచెప్పు, ఆయన చూసుకుంటాడు. తర్వాత నువ్వు బయటకు వచ్చే రోజు ఉంది, నువ్వు బయటకు వచ్చే రోజు ఉంది. కొద్దిసేపు నువ్వు ఆగి చూడాలా, నువ్వు ప్రభు వెనక రావాలి. ఇప్పుడు ఇదే కాన్సెప్ట్. వాడు ఆలోచనలు పెడతా ఉంటాడు, చేపించాలి, పాపం చేపించాలి, ఒంటరిగా చేసేసి ఏదో రకంగా చేపించాలి, ఎన్నో చేయాలి, ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. కానీ నువ్వు అది పోగొట్టుకోమాకు, కృప పోగొట్టుకోమాకు. ఏంటంటే నిలబడు, ప్రార్థనలో నిలబడు. తీసేయని కాదు, జయించే కృప ప్రభు. కృప పోగొట్టుకోవద్దు, నీ పట్ల ఉద్దేశాలు పోగొట్టుకోవద్దు. పాపం చేసి పడిపోయి కృప పోగొట్టుకోవద్దు. పాపం చేస్తే మరలా క్షమాపణ దొరికిద్ది, కానీ నువ్వు మాత్రం ఎదగవు, నువ్వు మాత్రం ఎదగవు, ఇప్పటికీ అలాగే ఉంటావు. కాబట్టి అది గుర్తుపెట్టుకొని ముందుకు అడుగులే. రెండోది, చూపుల ద్వారా తప్పు, చూపుల ద్వారా పాపం.